హాయ్ అండి. అనంతాళ్వార్ అమ్మవారిని బంధించిన కథ తెలుసుకుందాం. అనంతాళ్వారు పూల తోటలో వేసి ఆ తోటలోని పూలను మామూలుగా అల్లి ప్రతిరోజు స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పాలే ఇంత సుందరంగా ఉంటే ఆ పూల తోట ఇంకెంత బాగుంటుందో అని ఒకరోజు రాత్రి అలివేలు మంగతో తోటకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూలవాసన చూస్తూ పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషించాడు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారికి పూలు కోసు కోసం వచ్చిన అనంతాళ్వారు తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించారు, స్వామివారికి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటని బాధపడి ఆ దొంగ ఆ దొంగలను పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో కూడా తోటకి కాపలా ఉండేవాడు. కానీ స్వామివారు అనంతాళ్వారు కన్నుగప్పి వరిస్తూ ఉండేవారు. ఇలా ఎనిమిది రోజులు జరుగుతూనే ఉండగా అనంతాళ్వారు దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి ఎవరో కన్నుగప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడు పుష్పకైంకర్యాన్ని ఆచార్యభక్తిని లోకానికి తెలియచేయాలని నిశ్చయించుకున్నాడు. అనంతాళ్వారు తొమ్మిదో రాత్రి కూడా ఎవరో తెలుసుకోవడం కోసం తోటలో కాపలా కాస్తూ ఉండగా ఒక పొద దగ్గర శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతాళ్వారు చూడటానికి రాజకుటుంబానికి చెందిన వారిగా ఉన్నారు అని తలచి తన తోటలో పూలను ఎందుకు నాశనం చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వాళ్ళిద్దరినీ పట్టుకోగా వారిద్దరిలో స్వామివారు తప్పించుకుని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతనికి బందీగా ఉండిపోయింది. అప్పుడు అమ్మవారిని తోటలో ఒక చెట్టుకి కట్టివేసి పారిపోయిన అతడి కోసం వెతికాడు. అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణంగా పరిగెత్తుతూ అనంతాళ్వారికి దొరకకుండా మాయమవుతాడు. తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుదాం అని నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలిని తెరిచి స్వామివారిని మేల్కొల్పుతారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలుమంగ బంగారు ప్రతిమ కనిపించకపోవడంతో ఆందోళన చెందారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతాళ్వారి తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి సగర్వముగా తీసుకురండి అని పలకడంతో అర్చకులు తోటలోకి వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడివయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమభక్తుడివి అనగా జరిగినది అర్థమై ఎంతటి అపరాధం చేశాను అని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూలగంపలో ఆలయానికి తీసుకుని వచ్చాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన అనంతాళ్వారిని శ్రీవారు మామ అని పలుకుతూ, నీ కూతురిని పూలబుట్టలో పెట్టి సమర్పిస్తున్న నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకడంతో అమ్మవారు బంగారు ప్రతిమై తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుకుంది. ఆనాడు జరిగిన ఈ దివ్యగాథ గుర్తుగా నేటికీ ప్రతి సంవత్సరం అదే రోజున అంటే కన్యామాసంలో జరిగే బ్రహ్మోత్సవంలో గజారోహణ మరునాడు ఆలయం అప్రతిష్టంగా ఊరేగుతూ అనంతాళ్వారు తోటకు వచ్చి పూజలను అందుకుంటాడు. పూజ అనంతరం స్వామివారు అప్రతిష్టంగానే మిగిలిన ఊరేగింపుని పూర్తి చేసుకుని ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఈ విధంగా తిరుమల శ్రీవారిని అమ్మవారిని దర్శనం చేసుకున్న గొప్ప భక్తుడు అనంతాళ్వార్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.